సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో కరెంటు బిల్లులు కట్టే వారికి ఊహించని షాక్, కరెంటు బిల్లులపై ఊహించని షాక్ అయితే తగిలింది. విద్యుత్ వినియోగదారులకు టీజీఎస్పీడీసీఎల్ కీలక సూచన చేసింది. ఆన్లైన్ పేమెంట్స్ యాప్స్, ఆన్లైన్ పేమెంట్ యాప్లు Google Pay, PhonePe, Paytm, Amazon Pay బ్యాంకుల ద్వారా కరెంటు బిల్లుల చెల్లింపును నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. ఆర్బీఐ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఇక నుంచి టీజీఎస్పీడీసీఎల్ వెబ్సైట్లో లేదా మొబైల్ యాప్ ద్వారా మాత్రమే నెలవారీ కరెంటు బిల్లు చెల్లించాలని పేర్కొంది. ఈ మేరకు వినియోగదారులకు విజ్ఞప్తి కూడా చేసింది. Dear customers, as per the RBI directions, the service providers via PhonePe, Paytm, Amazon Pay, Google Pay and banks have stopped to accept the electricity bill. So చూసారు కదా క్లియరెన్స్ గానే మనకి సో కొత్త రూల్స్ అయితే వచ్చేసినాయి. ఇక మీరు ఖచ్చితంగా ఈ అఫీషియల్ ఏదైతే కరెంటుకి సంబంధించి అఫీషియల్ అయితే ఉందో అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే కట్టాలి, లేదంటే దాని యాప్ అయితే డౌన్లోడ్ చేసుకొని కట్టాలన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.